హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆధార్ కార్డుపై మరో ముఖ్యమైన ప్రకటన అంటూ ఆధార్కి సంబంధించిన మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక భారతదేశంలో ఆధార్ కార్డు అనేది ముఖ్యమైన ధృవీకరణ పత్రంగా మారింది. ఏ పనికైనా ఆధార్ కార్డు ఆధారమైందని చెబితే అతిశయోక్తి కాదేమో. ఏదైనా పని నిమిత్తం బ్యాంకుకు వెళ్ళాలన్నా, హోటల్లో చెకింగ్ చేయాలన్నా, రైళ్ళలో ప్రయాణిస్తున్నప్పుడు టీటీకి గుర్తింపు ప్రూఫ్ చూపించాలన్నా ఇలా అన్ని చోట్ల కూడా ఆధార్ కార్డు ఉపయోగపడుతుంది. ఇక ఆధార్ అనేది పన్నెండు అంకెల ప్రత్యేక గుర్తింపు సంఖ్య. ఆధార్ కార్డులో మీ పేరు, చిరునామా, వేలిముద్ర వంటి ముఖ్యమైన వివరాలను కలిగి ఉంటుంది. ఆధార్ కార్డు ఆధారంగా ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను కూడా అందిస్తుంది. అయితే ఆధార్ మోసగాళ్ళ చేతిలో పడితే అది దుర్వినియోగం కావచ్చు. అందువల్ల అటువంటి పరిస్థితిని నివారించడానికి ఆధార్ను సురక్షితంగా ఉంచడం చాలా ముఖ్యం. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అతని ఆధార్ కార్డును ఏం చేయాలో ఎప్పుడైనా ఆలోచించారా? ఇక మరణించిన వారి ఆధార్ కార్డును సరెండర్ చేయాలా లేదా డియాక్టివేట్ చేయాలా అనే విషయాలను ఒకసారి తెలుసుకుందాం. ఇక భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారక సంస్థ యుఐడిఏఐ ద్వారా ఆధార్ కార్డు జారీ చేస్తారు. అయితే వయసుతో సంబంధం లేకుండా ఆధార్ కార్డును జారీ చేస్తారు. అయితే ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఆధార్ కార్డును సరెండర్ చేయటం లేదా మూసివేయటం గురించి ఇంకా ఎటువంటి నియమాలు రూపొందించలేదు. అంటే కుటుంబంలో ఎవరైనా మరణించిన తర్వాత మీరు అతని ఆధార్ కార్డును సరెండర్ చేయలేరు లేదా రద్దు చేయలేరు. అయితే ఆధార్ కార్డును సురక్షితంగా ఉంచడానికి యుఐడిఏఐ అందించే ఆధార్ లాక్ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఇలా చేయటం ద్వారా మీకు కావలసిన వారి ఆధార్ సురక్షితంగా ఉంచడమే కాకుండా దానిని ఎవరు దుర్వినియోగం కూడా చేయలేరు.
ఆధార్ కార్డును దానిని ఉపయోగించడం కూడా కష్టమవుతుంది. మీ కుటుంబంలో ఎవరైనా చనిపోతే అది దుర్వినియోగం కాకుండా నిరోధించడానికి మీరు అతని ఆమె ఆధార్ కార్డును లాక్ చేయవచ్చు. ఇక ఆధార్ కార్డును లాక్ చేయటం ఎలాగో తెలుసుకుందాము. ఇక ఆధార్ను లాక్ చేయడానికి ముందుగా యుఐడిఏఐ అధికారిక వెబ్సైట్కి వెళ్ళాలి. ఆ తర్వాత మై ఆధార్ అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. అనంతరం మై ఆధార్లోని ఆధార్ సేవలకు వెళ్ళి లాక్ అన్లాక్ బయోమెట్రిక్ ఎంపికను ఎంచుకోవాలి. దీని తర్వాత స్క్రీన్పై ఒక కొత్త పేజీ వస్తుంది. ఇక ఈ కొత్త పేజీలో లాగిన్ అవ్వటానికి మీరు లాక్ చేయాలనుకుంటున్న పన్నెండు అంకెల ఆధార్ నెంబరు, క్యాప్చా కోడ్ను నమోదు చేసి ఆపై సెండ్ ఓటీపీపై క్లిక్ చేయాలి. ఆధార్తో లింక్ చేసిన మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీను పూరించాలి. ఆ తర్వాత బయోమెట్రిక్ డేటాను లాక్ అన్లాక్ నుండి లాక్ ఎంపికను ఎంచుకుంటే ఆధార్ కార్డు లాక్ అయిపోతుంది.